మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన రొయ్యల కర్రీ రెసిపీని ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. దీన్ని అన్నం, బిర్యానీ, పలావ్తో సర్వ్ చేసుకోవచ్చు. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది చేసుకోవటానికి రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇవన్నీ చక్కగా కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత కొద్దిగా నూనె వేసి ఈ మ్యారినేట్ చేసిన రొయ్యల్ని వేసి రొయ్యల్లో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు వేయించి వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకాస్త నూనె, కొన్ని మసాలా దినుసులు వేసి ఇవి కాస్త వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత టమాటా, కొత్తిమీర, పుదీనా వేసి ఇవి కూడా కాస్త మగ్గాక రుచికి తగ్గ ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసి ఇవి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత వేయించిన రొయ్యలు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, నీళ్ళకి బదులుగా వెజిటేబుల్ స్టాక్ వేస్తున్నాను. మీరు నీళ్లు కూడా వాడచ్చు. ఈ గ్రేవీ కాస్త చిక్కగా అయ్యేంత వరకు ఉడికించి దించేయండి.